పాస్టమ్మ గారు పాస్టమ్మ గారిని సత్కరిస్తూ ఉంటుంది. ఆ తర్వాత పాస్టర్ గారిని పురుషులు సత్కరిస్తారు. ఫోటోలు ఎవరు తీస్తున్నారు రాజీ? వేర్ is రాజీ? ఇక్కడ ఉన్నా సరే, ఎవరో ఒకళ్ళు, ఎవరు? అక్షయ, ఆహా, సూర్యకార్తిక్.
హల్లెలూయా. అనిల్ రావాలి. ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, యేసు ప్రభుని ప్రేమలో పడ్డాను. ప్రేమలో ఉన్నాను నేను, ప్రేమలో ఉన్నాను, నా యేసు ప్రభుతో ప్రేమలో ఉన్నాను. ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, నా యేసు ప్రభుని ప్రేమలో పడ్డాను. ప్రేమలో ఉన్నాను నేను, ప్రేమలో ఉన్నాను, నా యేసు ప్రభుతో ప్రేమలో ఉన్నాను. స్వార్థం కలిగిన ప్రేమ కాదు, లాభం కోరే ప్రేమ కాదు, కొద్ది కాలమే ఉండే ప్రేమ కాదు, ఆహ శాశ్వతమైన యేసుని ప్రేమ. మోహం కలిగిన ప్రేమ కాదు, మోసం చేసే ప్రేమ కాదు, పై అందం చూసే ప్రేమ కాదు, పరిశుద్ధమైన ప్రేమ. ఇదే కదా ప్రేమ అంటే, ఇదే కదా ప్రేమ అంటే. ఈ లోక ప్రేమ కాదు, అగాపే ప్రేమ, దేవుని ప్రేమ ఇది. ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నన్ను ప్రేమించి ఇక్కడికి ఆహ్వానించి దేవుని పరిచర్య చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన అన్నయ్య గారికి, అమ్మగారికి, మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రేమతో నన్ను సన్మానించినందుకు. భాగ్యరత్న, సుగంధరత్నం.
మరి అన్నయ్య గారు హృదయంలో ఉన్నటువంటి ప్రేమను ఈ రీతిగా చూపించినందుకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్య, అయ్యా ప్రపంచం అంతా ప్రేమికుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ఈ దినాన్న నిన్ను నిజంగా ప్రేమించిన వాడు నీ కోసం బ్రతకకుండా ఉండలేడు, నిన్ను ప్రకటించకుండా మానలేడు నాయన. ఆ రీతిగా నిన్ను ప్రకటించేటువంటి భాగ్యము అయ్యా తండ్రి కలిగి ఉండడానికి అయ్యా తండ్రి మమ్మల్ని ఎన్నుకున్నందుకు స్తోత్రాలు. నీ దాసుల ద్వారా జరిగిస్తున్న ఈ పరిచర్యలో అయ్యా తండ్రి ఏదైనా వాక్య పరిచర్య చేయడానికి ఇచ్చిన కృప కొరకు వందనాలు. నీ దాసుని యొక్క హృదయంలో ఉన్న ప్రేమను వ్యక్తపరుస్తూ చేసినటువంటి సత్కార్యమును బట్టి, కానుకను బట్టి నూరంతల ఫలం నీ సేవకునికి, కుటుంబానికి ఇవ్వండి, సంఘాన్ని దీవించండి. ఏదైనా విన్న మాటలు హృదయంలో ఫలింపజేసి రోషము కలిగి జ్ఞానము కలిగి నీ పని చేయడానికి తగిన కృప మా అందరికీ ఇవ్వండి. యేసు పుణ్యనామంలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఈ దినము ప్రత్యక్షంగా మందిరములో ఉండి దేవుని వాక్యము విన్నవారికి, పరోక్షంగా ఇక్కడ లేకపోయినా ఆన్లైన్లో లైవ్లో వాక్యము విన్నవారికి, వినబోతున్న వారందరికీ తోడై ఉండి ఈ వాక్యము వారి హృదయాలలో, అందరి హృదయాలలో లోతుగా నాటబడి, హృదయాలు మండించబడి, మేము విన్న వాటిని గూర్చి కన్న వాటిని గూర్చి చెప్పక ఉండలేమని ఆనాడు సిలువను సువార్తను ఒక ధ్వజముగా నెత్తి సువార్తను ప్రకటించిన పేతురు అపోస్తులు మొదటి శతాబ్దపు సంఘ నిజమైన శిష్యుల మీద ఉన్న అభిషేకము మన మీదను అగాపే కుటుంబ సభ్యులందరి మీదను వర్షింపజేసి అనేక ఆత్మలను సంపాదించే సంపాదకులుగా, దేవుని రాజ్య నిర్మాణకులుగా, న్యాయపీఠం ఎదుట గొప్ప బహుమానాలు పొందుకునేటటువంటి సువార్త వీరులుగా నిలిచేందుకు అవసరమైన అభిషేకము, జ్ఞానము, బలము, శక్తి, పథకములు, ప్రణాళికలు, వ్యూహములు, జ్ఞానము, కృపలను అనుగ్రహించి తోడై ఉండి సదాకాలము వరకు మనలను నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణమైన విజయము కలుగును గాక. ఆమేన్. అపవాది క్రియలన్నిటికీ సర్వనాశనము కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. బోలో యేసు మహారాజునకి జై, రాజుల రాజైన యేసునకి జై, ప్రభువుల ప్రభు అయిన యేసునకి జై, బోలో యేసు మహారాజునకి జై, జై, జై. అందరికీ వందనాలు. Thank you, వందనాలు. God bless you.